Good morning. ఈరోజు టాపిక్ ఏంటి అంటే ఇన్సూరెన్స్ల గురించి. కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్ అయ్యే విధంగా ఇన్సూరెన్స్ కంపెనీలు ఉంటున్నాయి కొన్ని. ఏంటంటే మనం హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు మనం అప్పుడు తెలుస్తుంది ఇన్సూరెన్స్ కరెక్టా కాదని. కట్టేటప్పుడు మాత్రం అన్నీ కరెక్ట్గా ఉంటాయి, వాళ్ళ కండిషన్స్ అన్నీ మనకి చక్కగా ఒక పేపర్ మీద ఇస్తారు. మీకు ఇది వస్తుంది సార్, మీకు ఆపరేషన్ చేయించుకోవచ్చు సార్, మూడేళ్ల తర్వాత మీకు అది సార్ అని చెప్తారు. కానీ మనం హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత మాత్రం మన భాగవతం అంతా బయటపడిపోతుంది, ఈ కట్టింది ఫేక్ ఇన్సూరెన్స్ అని. అప్పుడు మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? ఇన్సూరెన్స్ ఉందన్న ధైర్యంతో డబ్బులు మనం అందుబాటులో పెట్టుకోకపోవడం, ఉన్నా కూడా అంతంత బిల్లులు కట్టలేకపోవడం, ఇన్సూరెన్స్కి బిల్లులు కట్టి మళ్ళీ హాస్పిటల్కి పెట్టాలంటే బోల్డంత అవ్వటం, ఇవన్నీ జరుగుతున్నాయి కదా అందరి విషయాల్లో. కోవిడ్ దగ్గర నుంచే చక్క ప్రజల్లో అవగాహన వచ్చిందండి. మాకు మాత్రం అప్పుడే వచ్చింది. అప్పటిదాకా ఇన్సూరెన్స్లు అంటే మనము అరే ఇన్సూరెన్స్ ఉంటే అదేదో బ్యాడ్గా అనుకున్నాం, అందరిలాగానే చదువుకున్నా కూడా దేనికి పనికిరాని సంస్కారం లాగా తయారైంది అది. అర్థమైందా? ఒక్కొక్క హాస్పిటల్ బిల్లు రోజుకొచ్చే లక్ష రూపాయల బిల్లు, ఆరుగురు మనుషులు, ఒకటి రెండు మూడు నాలుగు, నలుగురికి రోజుకి నాలుగు లక్షల రూపాయలు హాస్పిటల్ బిల్లు వేసి పంపిస్తుంటే ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలో తెలియక ఐదు నెలల పాటు నరకయాతన అనుభవించారు తమ్ముళ్ళు పాపం. అర్థమైందండి? అంత దారుణమైన సిచ్యువేషన్ అప్పుడు. ఐదు నెలల పాటు బిల్లులు కట్టాలంటే కరోనా వాళ్ళ వార్డులో ఉంచుకుని ఎంత అవుతాయో చెప్పండి మీరు. అది ఇన్సూరెన్స్ ఉంటే వాడే మనని డిశ్చార్జ్ చేయించేస్తాడండి. ఒకసారి ఏమైంది అంటే నాకే కొంచెం కోవిడ్ అయిపోయిన తర్వాత ఒకసారి దగ్గు జలుబు వస్తే మళ్ళీ ఏమైనా థర్డ్ వేవ్ ఫోర్త్ వేవ్ వచ్చిందేమో అని చెప్పి ఏఐజీ హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయాను. ముందే కొంచెం తేడాగా ఉంది సిమ్టమ్స్ అన్న. అప్పుడు మనం ఏలూరులో ఉన్నాం. ఏలూరులో అప్పుడు థర్డ్ వేవ్ సీరియస్గా ఉంది ఏలూరులో మనం ఉన్నప్పుడు, సెకండ్ వేవ్ దాటిన తర్వాత. అయితే అది ఆ ఊరు కొత్తగా వెళ్ళటం వల్ల అక్కడ వాతావరణం పడక వచ్చిందని అనుకున్నా కూడా ఎందుకు వచ్చిందిలే అని జాయిన్ అయితే ఇన్సూరెన్స్ వాడు ఒప్పుకోలేదు ఏఐజీ హాస్పిటల్ వాళ్ళని. ఏయ్ ఈవిడికి అసలు ట్రీట్మెంట్ అక్కర్లేదు, ఇంట్లో పెట్టి ట్యాబ్లెట్లు ఇస్తే తగ్గిపోతుంది, ఎందుకు అనవసరంగా అడ్మిట్ చేస్తున్నారు, మీరు ఏం సెలైన్ పెడుతున్నారు, ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారు అన్నీ చెప్పండి అని చెప్పి వాళ్ళు ఎప్పటికప్పుడు హాస్పిటల్ వాళ్ళు నా నాకు ఎక్కే సెలైన్ బాటిల్ దగ్గరికి వచ్చి ఫోటో తీసుకుంటున్నారు. నేను అడిగాను అక్కడ నర్సుని, ఎందుకమ్మా ఫొటోస్ తీసుకుంటున్నారంటే, మేము ఇన్సూరెన్స్ వాళ్ళకి ఎప్పటికప్పుడు మీకు ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నామో చెప్తూ ఉండాలి మేడం అని చెప్పారు. అందుకని ఇన్సూరెన్స్ ఉండటం వల్ల మనకేంటంటే మన వెనకాల బంధువులు ఉన్నా లేకపోయినా, ఫ్రెండ్స్ ఉన్నా లేకపోయినా, హస్బెండ్ పిల్లలు ఉన్నా లేకపోయినా ఇన్సూరెన్స్ వాడు డిశ్చార్జ్ చేయించేస్తాడండి మన హాయిగా. మామూలు అప్పుడైతే మనం డిశ్చార్జ్ చేయాలంటే సార్ కొంచెం అంటే కాదండి ఇంకో నాలుగు రోజులు ఉండండి అంటారు హాస్పిటల్ వాళ్ళు సహజంగా. కానీ ఇన్సూరెన్స్ ఉంటే మాత్రం లేదండి రేపే డిశ్చార్జ్ అండి, మీకు ఇరవై నాలుగు గంటలు ఉంటే చాలండి అని చెప్తారు వాళ్ళే. అదొక బెనిఫిట్ మనకి. కానీ చేరిన తర్వాత మాత్రం కొన్ని కొన్ని పెద్ద పెద్దవి చేయించుకున్నప్పుడు మీకు ఇవి ముప్పై లక్షలు పాతిక లక్షలు అయినప్పుడు, మొన్న ఎక్కడో బాంబే హాస్పిటల్లో ఆయన హార్ట్ ప్రాబ్లం అయితే చేయించుకున్నారు ఒక ఆయన. ముప్పై ఐదు లక్షల రూపాయల బిల్లు అయితే నాలుగున్నర లక్షల రూపాయలే మేము ఇవ్వగలుగుతాం, తక్కినవన్నీ మేము ఇవ్వలేము, ఇట్లాంటివన్నీ మాకు లేవు అని చెప్పి ఇన్సూరెన్స్ రిజెక్ట్ చేసిందట. అది చాలా చాలా ఇన్సూరెన్సులు కొన్ని మన సొంత డబ్బులు పెట్టేసిన తర్వాత మీరు తర్వాత క్లెయిమ్ చేసుకోండి, మీరు బిల్లులు పెట్టుకోండి, ఆ బిల్లులు పెట్టిస్తూ ఉంటారు. దాంట్లో కొన్ని మెడిసిన్ బిల్లులు ఎత్తేస్తారు, కొన్ని వాళ్ళు మందులు రాసినవి ఎత్తేస్తారు, బోల్డ్ రకాలుగా చేస్తారు. అది మనకు ఉపయోగం లేదు. కానీ నేను ఇవి తీసుకోండి అని చెప్పను. కానీ కోవిడ్ అప్పుడు ఏమైందంటే అండి, మాకు నెల్లూరులో ఉన్నప్పుడు కింద ఉన్నాడు శివాని, మేము ఇన్సూరెన్స్ కడుతున్నాం అక్క మీరు కూడా కట్టండి అంటే, ఎందుకమ్మా మాకు హెల్త్ కార్డులు ఉన్నాయి బ్రహ్మాండంగా, మేము ఎక్కడకు ఎక్కడ వెళ్ళినా మమ్మల్ని బ్రహ్మాండమైన ట్రీట్మెంట్లు ఉంటాయి, బ్రహ్మాండంగా చేర్పించుకుంటారు అది ఇదని చెప్పారు. లేదక్క కట్టక్క అన్నాడు. సరే పాపం అడుగుతున్నాడు కదా అని ఫైవ్ థౌజండ్ రూపీస్ ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్కి మా పెద్దబాబు పేరున ఇన్సూరెన్స్ చేయించామండి. వన్ ఇయర్ అయింది చేయించి, మా మూడు నెలలు అయింది, నాలుగు నెలలు ఐదు నెలలు, మొత్తం three four months five months అవుతుందేమో చేసి. చేయంగానే ఫైవ్ మంత్స్ అవ్వగానే వెంటనే మాకు కోవిడ్ వచ్చింది, second wave four five months అయి ఉంటుంది ఆ ఇన్సూరెన్స్ ఇదైన తర్వాత సెకండ్ వేవ్ కోవిడ్ వచ్చింది అతి భయంకరంగా. మా బాబుకి కాంటినెంటల్ హాస్పిటల్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ బిల్ వేస్తే మొత్తం ముద్దర సుత్తిగా ఇన్సూరెన్సే పే చేసిందండి. తక్కిన ఇన్సూరెన్స్లు ఉన్నాయి మా ఫాదర్కి, ఏదో పేర్లు చెప్పడం ఎందుకులేండి, మంచిగా చూసే ఇన్సూరెన్స్ల పేర్లు చెప్తాను, చెడ్డగా ఉన్న చెప్తే మళ్ళీ వాళ్ళు ఏమన్నా కేసులు వేయచ్చు. కనీసం గ్లౌజెస్ కానీ అక్కడ ఉన్న సూట్లు మనకి పీపీ కిట్లు వేసుకొస్తారు కదా, దానికి అంటే సెకండ్ వేవ్ కోవిడ్లో మనం చుట్టానికి వాటికి కానీ వేయలేం, అవే రోజుకి లక్షల్లో అయ్యేవి మాకు డబ్బులు తెలుసా అండి. అది మా బాబుకు మాత్రం హెచ్డిఎఫ్సి వాడు మొత్తం క్లెయిమ్ ఇచ్చాడండి. మూడు నెలలు ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు కట్టామంతే. పాపం వాడికి పెద్ద ఇది మాత్రం మా వల్ల జరిగింది. అప్పటి నుంచి ఆ ఇన్సూరెన్స్ వదలకుండా కట్టుకొస్తున్నాం. ఎందుకంటే చిన్నది ఏం చిన్నదైనా సరే వాళ్ళు ప్లే మా వరకు జరిగింది, అది ప్రతి ఒక్కరికి జరుగుతుందని లేదు, అది ప్రతి ఒక్కళ్ళు ఇన్సూరెన్స్ తీసుకోవాలని కూడా చెప్పను. ఎందుకంటే నాకేమీ హెచ్డిఎఫ్సి వాడు బంధువు కాదు, మాకు జరిగింది. నాన్నగారికి తమ్ముడు వాళ్ళు వాళ్ళ ఆఫీస్ ఇన్సూరెన్సులు ఉన్నాయి, వేరే వేరే ఏదో కట్టారు, అయినా కూడా ఆయనకి క్లెయిమ్ అవ్వలేదు, ఆయన డబ్బులు రాలేదు, చేతి డబ్బులే పెట్టుకోవాల్సి వచ్చింది. ఆయన కోవిడ్ టైంలో మూడు నాలుగు సార్లు జాయిన్ అయ్యారు, పెద్ద ఆయన కాబట్టి ఆక్సిజన్ ప్రాబ్లం వచ్చి. అందుకని నేను చెప్పేది ఏంటంటే వన్ ఇయర్ బేబీ దగ్గర నుంచి తొంభై ఏళ్ల ముసలాళ్ళ వరకు health insurance must and should మీకు ఇంట్లో, అదొక భరోసా. అది కరెక్ట్గా ఉన్నవి ఇన్సూరెన్స్లు చూసుకుని కట్టుకోండి, స్తోమత తగ్గట్టు కట్టుకోండి. హెల్త్ కార్డులు ఉన్నాయని చెప్పి మీరు దయచేసి దానికోసం మీరు చేయొద్దు. గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరున్నా సరే హెల్త్ కార్డులు పనిచేస్తాయి అనుకుంటే వాళ్ళు చిన్న బాత్రూమ్ లాంటి గది పక్కన, బాత్రూముల పక్కన అలా చిన్న చిన్న హాస్పిటల్స్లో మీరు జాయిన్ అవ్వాల్సి వస్తుంది. ఇవేమీ రావు. అవి ఉన్నా సరే మీరు బయట ఇన్సూరెన్స్ కట్టుకోండి. మేము కూడా కోవిడ్ అప్పుడు ఇన్సూరెన్స్లు ఉన్నాయి కదా మనకి హెల్త్ ఇన్సూరెన్స్లు, ఆ ఐడి కార్డు ఎక్కడ మనం చూపించినా సరే వెంటనే మనకి దాన్ని ఏమంటారు, చేర్పించేసుకుంటారన్నారు. చేర్పించుకున్నారు, కానీ ఆ ట్రీట్మెంట్కి ఈ ట్రీట్మెంట్కి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ అక్కడ మనకైతే పది నిమిషాలకు ఒక డాక్టర్ మన చుట్టూ నుంచుని ట్రీట్మెంట్ చేస్తుంటారు. ఇక్కడ పొద్దున పోతే సాయంత్రం కానీ డాక్టర్లు రారు. అందుకని మన సంపాదనలోంచి, మన ఖర్చుల్లోంచి, మన తిండిలోంచి, మన పొదుపులోంచి, మనం కొనుక్కునే లగ్జరీ లైఫ్లోంచి ఇన్సూరెన్స్కి మాత్రం తప్పకుండా కేటాయించుకోండి. మాకు ఇన్సూరెన్స్ లేదని చెప్తే మమ్మల్ని అందరినీ అందరూ బకరాల్లాగా చూశారు. పెద్ద ఆఫీసర్లు అని చెప్తారు, పెద్ద హోదాలు అంటారు, అవంటారు, చదువుకున్నాం అంటారు. ఇంట్లో ఒక డాక్టర్ని పెట్టుకుని ఇన్సూరెన్స్లు కట్టుకోవడం జాతకాన్ని వాళ్ళందరూ వచ్చేస్తారు హైదరాబాద్ బస్ ఎక్కేసి అని చాలా ఎగతాళిగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. అర్థమైందా? అందుకని ఇన్సూరెన్స్లు కంపల్సరీగా చేయించుకోండి. హాస్పిటల్లో చేరినప్పుడు ప్రతి రూపాయి విలువైందనండి. ఎంతో డబ్బులు కష్టపడి మనం సంపాదించుకున్న ప్రతి రూపాయిని పిల్ల పెళ్ళికో, పిల్లాడి చదువుకోనో, లేకపోతే ఒక ఇల్లు కట్టుకోవాలనో ఆ టైంలో మనం ఫార్టీ ప్లస్ ఫిఫ్టీలో ఉండంగా ప్రతిదీ ఈ మూడు ఇంపార్టెంట్ మన లైఫ్లో, ఇల్లు, పెళ్ళి, పిల్లల చదువు. ఆ టైంలో హాస్పిటలైజేషన్ అయితే మనం పిల్లలకి చాలా బర్డెన్ అయిపోతాం. అందుకని పిల్లల మీద బర్డెన్ తీసుకురాకుండా ఉండాలన్నా, మనల్ని ఎవరైనా చీచా అనిపించుకోకుండా ఉండాలన్నా ఇన్సూరెన్స్లు ప్లాన్ చేసుకోండి అందరూ. కంపల్సరీగా Health insurance కంపల్సరీ మనిషికి ఇంపార్టెంట్. అంత బల్లగుద్ది ఇది చెయ్యండి అని నేను నా ఛానల్లో ఎప్పుడు ఏది చెప్పలే, కానీ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ. ఎందుకంటే భరోసా కూడా లైఫ్కి. ఏంటి అంటే మనం జాయిన్ అయిన తర్వాత మనని పీడించుకు తినరు వాళ్ళు. ఒక నెల రోజులు ఉండాల్సింది, ఈ పేషెంట్ని ఉండనివ్వండి అని వాళ్ళు చెప్పరు. ఇంకా మనకి పదిహేను రోజుల్లో తగ్గేది పది రోజుల్లోనే తగ్గించి పంపించేస్తారు మనకి. అది హాస్పిటల్. హాస్పిటల్ వాళ్ళతో మన ఇన్సూరెన్స్ డాక్టర్లు రోజు మాట్లాడుతుంటారు. నువ్వు ఇవాళ ఏం ట్రీట్మెంట్ ఇచ్చావు, పేషెంట్ కండిషన్ ఏంటి, ఏం ట్రీట్మెంట్ ఇచ్చావు, పేషెంట్ కండిషన్ ఏంటి అని. వీడు గడిగడికి చెప్పలేక వీడు మనని బ్రహ్మాండంగా డిశ్చార్జ్ చేయిస్తాడు. అర్థమైందా? కనుక నేను చెప్పానని కాకుండా మీ లైఫ్ ఇన్సూరెన్సు, మీ లైఫ్, మీ పిల్లల మీద పెద్ద వయసు వచ్చిన తర్వాత బర్డెన్ తీసుకోకుండా ఖచ్చితంగా చేయండి. చేసేటప్పుడు పెద్దవాళ్ళని చేర్పించేటప్పుడు వెంటనే వెళ్ళిపోయి మా ఫాదర్కి బీపీ అండి, మా ఫాదర్కి షుగర్ అండి ఇలా అని చెప్పమాకండి. ఆయనకి హెల్త్ ఇన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళని రిజెక్ట్ చేసేది అక్కడే. షుగర్ వల్ల, హై షుగర్ వల్ల జాయిన్ అయ్యాడు, బీపీ వల్ల జాయిన్ అయ్యాడు అని. కొంచెం తెలిసిన హాస్పిటల్స్ ఉంటే ఆయనకి జ్వరం అని చెప్పి రాయించుకుంటే రాసేటప్పుడే మీకు కొంచెం డబ్బులు చేతికి పడకుండా ఉంటాయి. లేదా గబగబా తీసుకెళ్ళిపోయి పెద్దవాళ్ళకి ఏదైనా రాగానే చేర్పించేస్తే ముందు షుగర్ టెస్ట్ చేయండి, బీపీ టెస్ట్ చేయండి, మా ఫాదర్కి ఎలా ఉందో చూడండి అని చెప్పంగానే ఇన్సూరెన్స్ వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు వెంటనే ఈయనకి షుగర్ వల్ల జాయిన్ అయ్యాడు, బీపీ వల్ల జాయిన్ అయ్యాడు అని చెప్తే పెద్దవాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు, అంత డబ్బులు కూడా వాళ్ళు ఇవ్వరు.
అందుకని ఫీవర్ వల్ల జాయిన్ అయితే ఫీవర్ అని చెప్పండి. కొంచెం అక్కడ చెప్పుకోండి, ఇలా ఇన్సూరెన్స్ ఉంది బాబు, షుగరును బీపీ అని చెప్తే వాళ్ళు జాయిన్ చేసుకోరు కనుక మీరు ఒక నిమిషం పేషెంట్కి ఎప్పుడైనా జ్వరము అది అలాంటి ఉన్నప్పుడు బీపీలు షుగర్లు డౌన్లు అవటం పెరగటం అవన్నీ మామూలే కాబట్టి మీరు ఓపికగా ఉండి పేషెంట్ను ఓపికగా ఉంచి చేర్చేటప్పుడు మన ఒక ఇన్సూరెన్స్ రూమ్లోకి రమ్మంటారు. పదివేలు పేమెంట్ కట్టేసిన తర్వాత ఒక రూమ్లోకి రమ్మంటారు. అప్పుడు వెళ్ళినప్పుడు చెప్పండి, వాళ్ళకి కూడా వివరంగా చెప్తే వాళ్ళు అర్థం చేసుకోగలరు ఆ డాక్టర్లు, దాన్ని బట్టి రాస్తారు పాపం వాళ్ళు కూడా. అర్థమైందా? తప్పుడుగా మనం ఏం రాయించట్లా. ఇంకోది, చిన్న చిన్న హాస్పిటల్స్లో చేరమాకండి దయచేసి. ఇన్సూరెన్స్ రిజెక్ట్ చేస్తాడు, పొదుపు చేద్దాం కదా. పెద్ద పెద్ద హాస్పిటల్లో జాయిన్ అయ్యండి, చక్కగా మంచిగా ట్రీట్మెంట్ తీసుకోండి. పెద్దదంటే నేనేమో కాస్ట్లీకి పొమ్మని చెప్పట్లా, వైద్యం అందుబాటు చక్కగా వస్తుంది. ఇన్సూరెన్స్లు కూడా పెద్ద హాస్పిటల్ అనేసరికి వాళ్ళు రిజెక్ట్ చేయడానికి అంత తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. అదే చిన్నవనంగానే గబుక్కుని తీసేస్తారు, వాళ్ళని అడిగే వాళ్ళు ఉండరు. అదే పెద్ద ఇన్సూరెన్స్ పెద్ద హాస్పిటల్స్ అయితే వాళ్ళు అడుగుతారు, నా ట్రీట్మెంట్ తప్పంటావా, నేను పెట్టిన బిల్లు వాళ్ళకి ఎందుకు రిజెక్ట్ చేసామని చెప్పి ఈ ఈ హాస్పిటల్ వాళ్ళే వాళ్ళతో వేసుకుంటారు గొడవ. అర్థమైందా? మంచి మంచిగా ఏఐజీలు, కాంటినెంట్లు, ఎస్ఎల్జీలు, అపోలో ఇలా పెద్ద పెద్ద హాస్పిటల్స్లో అయితే వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుని మన క్లెయిమ్ కూడా వచ్చే విధంగా చూస్తారు. ఓకే, మీకు ఏమైనా ఉపయోగపడితే కనుక ఉపయోగపడిందని కామెంట్లు పెట్టండి. మీరు ఇన్సూరెన్స్లు ఎన్ని సంవత్సరాల నుంచి తీసుకున్నారో, ఎప్పుడెప్పుడు తీసుకున్నారో, మీరు మాకంటే ముందే తీసుకున్నారో, మేము సెకండ్ వేవ్ కోవిడ్ తర్వాత నుంచే మాకు ఈ ఈ తెలివితేటలు వచ్చినాయి అనమాట. మీకు ఎప్పటి నుంచి ఆ తెలివితేటలు ఉన్నాయో అన్నీ కామెంట్ బాక్స్లోకి వచ్చి మాట్లాడేసుకుందాం. ఓకేనా? నేను చెప్పింది ఇవాళ మీకు ఉపయోగపడుతుందా పడదా కూడా చెప్పండి. పడదంటే కనుక సరి చేసుకుంటాను. ఓకే.